గ్రేటర్ వరంగల్ నగరంలోని హంటర్ రోడ్డు దుర్గాదేవి కాలనీలోని దుర్గాదేవి దేవాలయం ఆవరణలో గణపతి నవరాత్రుల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి వినాయక మండపం వద్ద ఆదివారం నాడు పూజారి నర్సింహమూర్తి ఆధ్వర్యంలో పంచామృత ఫలరసాలతో రుద్ర నమక చమకాలతో పంచ సూక్తాలతో అభిషేకాలు గణపతికి మహిళలు భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ పూజా కార్యక్రమంలో మహిళలతో పాటు గణపతి మండప నిర్వాహకులు, భక్తులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం అన్నప్రసాదం పంపిణీ చేశారు.
తచ్చం యోరా వృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీం స్వస్తిరస్తు నః స్వస్తిరమానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు దేహయం శం నో అస్త్వద్విపదే కంజదష్పది. ఓం శాంతి శాంతి శాంతిః. సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్ర
సకుటుంబస్య సబాంధవస్య క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాది పరిహారార్థం ఆదిత్యాది నవగ్రహ దేవత అనుకూల్యత శుభఫల సిద్ధ్యర్థం వృత్తి విద్య ఉద్యోగ వ్యవహార వ్యాపారం పెట్టుకోండి. మీ వృత్తి విద్య ఉద్యోగాలు వ్యవహారాలు వ్యాపారాలన్నీ కూడా గణపతి యొక్క అనుగ్రహం చేత చల్లగా ఉండాలి అని చెప్పి దండం పెట్టుకోండి. ఇంటున్నామా అయ్యా, మీకు మా శక్తి కొలది శక్తి వంచన లేకుండా మీకు అభిషేకం చేస్తున్నా. సేపు మీ చల్లని దయాదాక్షిణ్య వీక్షణ్య కృపాకటాక్షములు మాపై ప్రసరించి మా కుటుంబాలలో సక వచ్చిందా మన కోరిక ఉంటుందా?
ఉదామృతత్వస్యేషానః యదన్యేనాతిరోహతి ఏతావానస్య మహిమా స్యామృతందువే త్రిపాదోతైతురై పురుషః పాదో హస్యే హవావాత్మనః తతో విశ్వస్యాగ్రామతో శాసనాసనేవే తస్మాత్ విరాడజాయతాం విరాజో అధిపురుషః స జాతోశ్చరిచ్చతः పశ్చాద్భూమిమధో పురః యత్పురుషేణ హవిషా దేవా యజ్ఞమతన్వత వసంతోస్యాసీదాద్యం గ్రీష్మయుధ్వః శరద్భవిః సప్తాస్యానः సపరిదయా అవగ్నం పురుషం వశం తం యజ్ఞం బర్హిషి ప్రోక్షన్న పురుషం జాతముగ్రతే తేన దేవాయగదంతా సాధ్యార్షికస్త్రయేత్ తస్మాత్ యజ్ఞాత్ సర్వహుదః సంవృతం వృషదాద్యం పశోగస్తాగుశ్చ తేగాయవ్యాన్న ఆరణ్యాన్ గ్రామ్యాశ్రయేత్ యత్పురుషం జగతః మధ్యాగం శూద్రో అజాగత చంద్రమా మనసో జాతః చక్షో సూర్యో అజాగత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయురజాగత నాభ్యాసీదంతరిక్షం శీర్ష్ణాత్యై సమవర్తత పద్భ్యాం భవమర్దిశస్రోత తదాలో భాగం అకల్పయన్ వేదాహమేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం గమనస్సు వారే సర్వే సంజలస్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. జై బోలో విఘ్నేశ్వర మహారాజ్ की జై. యానో రుద్రమృడయ యాతే రుద్రశివాతనోరఘోరా పాపకాశిని తయానస్తనివాసంతమయా వాచ్యా వదామసి యథా యత్సర్వం జగదేక్షుభగముచమనాసతో అధ్యవోచతి వక్త ప్రథమో దైవ్యోభిషకో అహేగిచ్చ సర్వాన్ యందయందర్వాస్తయాసుదాన్యః అసౌ యత్తామ్రో అరుణ ఉదవపృచుమంగళాః ఏచేమాకం రుద్రా హరితో విశ్వసిదక్షిత హవి ఏచేమాకం రుద్రా హరితో దిక్షుస్థిత సహస్రశో వై రాజముదాజహార చక్రప్రవృత్తాం ప్రతిషత్సహస్ర తమేవం విద్వానమృత ఇహ భవతి నాణ్యత్వం నా విద్యతే అయనాయ ప్రజాపతిశ్రతి గర్భేంతః అజాయమానో బహుళా విజాయతే తస్య ధీరా పరియానంతి యోనీం మరీచీనాం పదమిచ్చంతి వేదతః యో దేవేభ్యో అధిపతి యో దేవానాం పురోహితః పూర్వో యో దేవేభ్యో జాతః నమో రుచాయ బ్రాహ్మయే రుచం బ్రాహ్మం జనగంధః దేవాగ్రే తద్బ్రువన్న యత్వైవం వీక్షతే లక్ష్మీశ్చ పత్న్యౌ అహోరాత్రే పార్శ్వే నక్షత్రాణి రూపం అశ్వినౌ వ్యాప్తం ఇష్టం భ్యాం తదే నమో బాహుభ్యాం తవ ధన్వనే పరితే ధన్వనో హేతురస్మాన్ వృణత్తు విష్ణవః అధోయ ఇదిస్తవారేస్మిన్ దేహితం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేవాయ నమః. ఓం నమో హిరణ్యబాహవే సేనాన్యో వ్యాధనే నానాం పదయే నమో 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 హరికేశాయోపవిధే పుష్పానాం పదయే నమో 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 రుద్ర నమశ్చంజాగజపశుపతయే చ నమో నీలగ్రీవాయ గంధాగజ నమః.
నమో అక్షితదే చ ప్రక్షితదే చ నమో గిరిగేభ్యో దేవానాగం మృతయేభ్యో నమో విక్షాతే అంతసస్పదే దరిద్రనీలోహిత ఏషాం పురుషాణామేషాం పురుషాణాం మాధే మారో కించనాభవతో యాతే రుద్రశివాద శమ్మ సద్విపదే చతుష్పదే విశ్వం పుష్టం గ్రామేస్మిన్ మృడానో రుద్రానో నయస్కృతి క్షగద్దీరాయ నమసా విధేమతే యచ్చంచయో గోఘ్నవరమోరదగ్నే క్షగద్దీరాయ నమస్తేస్తు రక్షాసురాధిజో గోజలాశయష్టారమునాసహస్రవిశ్రుతం గర్భసుతం యువానం మృగం నవయం వాక్యుగ్రం షాయుధం ముఖాయ కృత్తిం వసానాసరపినాగం విప్రదాగహి వికిరిత విలోహిత నమస్తేస్తు భగవః తాసామీశానో సహస్రాణి సహస్రదా సాఖ్యామదాసమార్యం తయా యుగా సహస్ర వరుణో జాతవేదాః మన్యుం విషయీలతే మా
సర్లే అమ్మ పోతుంది. నా వెనకకి వచ్చి అట్లా కాదు, వెనకకి వచ్చి.
మాట్లాడద్దు వీడంగా. ఇక్కడ మొత్తం విశాలంగా జాగా తేలినాక నిమ్మలంగా చేయండి. ఇప్పుడు ఒకరి మీద ఒకరు పడకండి. నిశ్చలమైన భక్తి శ్రద్ధలతో గత తొమ్మిది రోజుల నుండి కాలనీ వాసులందరూ కూడా శక్తి వంచన లేకుండా యథాప్రకారము వారికి ఉండబడేటువంటి ఆర్థిక స్థితిగతుల మేరకు పత్రం, పుష్పం, ఫలం, తోయం వీటితో పాటు అత్యంతమైనటువంటి భక్తిని శ్రద్ధను జోడించి ఈ సామూహికంగా జరగబడేటువంటి ఈ మహత్కార్యంలో నవరాత్రి మహోత్సవాలు మనకు భారతదేశమంతటా ముఖ్యమైనటువంటి మహానగరాల్లో, పట్టణాల్లో, అదేవిధంగా గ్రామాల్లో, వివిధ కాలనీల్లో భారతదేశమంతటా కూడా భాద్రపద శుద్ధ చవితి రోజున కొలువు తీరుతాడు స్వామివారు. నవరాత్రులు కూడా ప్రతి నిత్యము ఉదయము సాయంకాలము కూడా సేవలను షోడశోపచారాల చేత పూజలందుకొని నవరాత్రులు నిండిన తర్వాత నిమజ్జనానికి బయలుదేరి పెడతారు. అదేవిధంగా స్వామివారు భాద్రపద శుద్ధ చవితి నాడు లోకాన్ని సంరక్షించడం కొరకు లోకంలో ఉండబడేటువంటి సమస్త చరాచర జీవరాశి ప్రకృతి అంతా కూడా సుభిక్షంగా సస్యశ్యామలంగా ఉండాలనేటువంటి విశాలమైన దృక్పథంతో మన అందరినీ కూడా ఆశీర్వదించడానికి కొలువుదీరుతాడు. కాబట్టి స్వామివారు కొలువుదీరినటువంటి ప్రదేశంలో భక్తజనులందరూ కూడా మన వ్యక్తిగత జీవితంలో ఉండబడేటువంటి పనులను చేసుకుంటూనే ఉదయం ఉదయము సాయంకాలము కాసేపు స్వామివారి సన్నిధిలో అర్చన పూజాది కార్యక్రమాలు చేయించుకోవాలి. స్వామివారికి సంబంధించిన భజనలు చేయాలి. అదేవిధంగా ప్రతిరోజు కూడా ఈ యొక్క దేవాలయ దుర్గాదేవి యొక్క దేవాలయ మంటప ఆవరణ ఆవరణ ఆ ప్లేస్ లోపల ఆ స్థలం లోపల ఎంతో భక్తి శ్రద్ధలతో కాలనీ వాసులు కమిటీ ఒక కమిటీగా సామూహికంగా ఒక ముఖ్యమైనటువంటి మెంబర్స్ సభ్యులుగా ఏర్పడి వాళ్ళు ఎంతో కష్టపడి ఇల్లు ఇల్లు తిరిగి విరాళాలు సేకరించి ఔదార్యం కలిగినటువంటి వారందరి దగ్గర నుండి విరాళాలు సేకరించి మహా వైభవోపేతంగా ఈ యొక్క వేదికను అలంకరించి మిరుమిట్లు గొలిపేటువంటి కాంతివంతమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి విద్యుత్ దీపాలు అలంకరించి చూడడానికి చాలా ముచ్చటైనటువంటి కనువిందు చేసేటువంటి స్వామివారి యొక్క మూర్తిని విగ్రహాన్ని ఇక్కడికి తీసుకొచ్చి ప్రతిష్ఠింపజేసి అయ్యగారికి విశేషంగా దక్షిణలిచ్చి అందరినీ కూడా కాలనీవాసులందరినీ కూడా కుల మత లింగ వర్ణ వర్గ వివక్ష ఏదీ చూపకుండా ఆర్థిక తారతమ్యాలు ఏవి కూడా చూపకుండా ఎంతో వైభవోపేతంగా ప్రతిరోజు కూడా ఏదో ఒక కార్యక్రమం నిర్వహించుకుంటూ అన్నదానం చేసుకుంటూ అందరి యొక్క భక్తుల కోరికలు తీర్చినటువంటి భగవంతుడికి సేవ చేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు స్వామివారి సన్నిధిలో ఏం జరిగిందంటే అభిషేకము రుద్ర నమక చమకాలతో పంచసూక్తాలతో భక్తి ప్రపత్తులతో కూడినటువంటి భక్త మహాశయులందరి సమక్షంలో స్వామివారికి అభిషేకం నిర్వహించబడింది. ఈ అభిషేకంలో కాలనీ వాసులందరూ కూడా ఎంతో శ్రద్ధతో స్వామివారికి సంబంధించినటువంటి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, స్వామివారికి ఇష్టమైనటువంటి ఫలాలు, నైవేద్యాలు, నారికేలాలు అన్నీ కూడా తీసుకొచ్చి విశేషంగా స్వామివారికి మంగళహారతులిచ్చి నృత్య గీతాధికములు అన్నీ కూడా నిర్వహించి స్వామివారిని సంతృప్తిని పరిచారు. కాబట్టి ఆ విఘ్నేశ్వర స్వామి యొక్క కృపాకటాక్ష దయాదాక్షిణ్య వీక్షణములు భారతదేశంలో ఉండబడేటువంటి యావత్ ప్రపంచంలో ఉండబడేటువంటి మానవాళి మీద సమస్త చరాచర జీవకోటి మీద అందరి మీద కూడా ప్రసరించి అదేవిధంగా మన హనుమకొండ మహానగరంలో ఉండబడేటువంటి దుర్గా కాలనీలో ఉండబడేటువంటి ప్రతి ఇంటిలోని సభ్యులందరి మీద ఆ స్వామివారి యొక్క కృప ప్రసరించి వారికి ఆయా కుటుంబాల్లో భోగభాగ్యాలు, సకలైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, ధనకనక వస్తువాహన సిద్ధి కలిగి పశుపక్షాదులు, జంతుజాలము, పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా రమణీయంగా ఉండి ప్రకృతి వైపరీత్యాలు సంభవించకుండా కరోనా లాంటి విపత్కర మహమ్మారి మనందరినీ కూడా మన జోలికి రాకుండా ప్రకృతి అంతా కూడా శాంతమయంగా ఉండేందుకు మనం ఇన్ని రోజులు విఘ్నేశ్వరునికి సేవ చేసుకున్నాం. అలాంటి వైపరీత్యాలు మన దరికి కూడా రావద్దు, రాకుండా చూడాలని పరమాత్ముడి పాదాలకు శిరస్సు దాటించి వినమ్రంగా నమస్కరిస్తూ స్వస్తి.